Breaking news boss, Asia Cup twenty twenty ఫైవ్లో ఆడే team india స్క్వాడ్ అనౌన్స్మెంట్ జరిగింది. team india మరో కొత్త వైస్ కెప్టెన్తో బరిలోకి దిగబోతుంది. అయితే Selectors ఈ ఐదు నిర్ణయాలతో మాత్రం అందరినీ షాక్కి గురిచేశారు. అవును బాస్, మనమంతా ఈగర్గా వెయిట్ చేస్తున్న team india స్క్వాడ్ని ప్రకటించేశారు. టీంలో ఎవరెవరికి స్థానం దక్కింది, ఎవరెవరికి మొండి చేయి చూపించారు, వైస్ కెప్టెన్సీ బాధ్యతల్ని ఎవరికి అప్పజెప్పారు, Selectors తీసుకున్న ఐదు షాకింగ్ డిసిషన్స్ ఏంటి, వీటన్నింటి గురించి ఒక్కొక్కటిగా ఇప్పుడు మాట్లాడుకుందాం. ఫస్ట్ team india స్క్వాడ్పై ఓ లుక్కేసేద్దాం. suryakumar yadav మనమంతా అనుకున్నట్లే ఏషియా కప్లో team india కి కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. Next Shubman Gill vice captain. అంటే లాస్ట్ టీ ట్వంటీ వరకు అక్షర్ పటేలే team India vice captain, but Asia కప్లో మాత్రం శుభ్మన్ గిల్లే వైస్ కెప్టెన్. ఆ తర్వాత Abhishek sharma ని తీసుకున్నారు, tilak varma ని తీసుకున్నారు, hardik pandya కి చోటు దక్కింది, శివం దూబేకి స్థానం దక్కింది, అక్షర్ పటేల్ కూడా స్థానం దక్కించుకున్నాడు. Next Jitesh Sharma wicket keeper, తనని సెకండ్ చాయిస్ ఆఫ్ వికెట్ కీపర్గా తీసుకున్నారు. బట్ అగాకర్ మాటల్ని కొంచెం డెప్త్గా అనలైజ్ చేస్తే సంజుకి కాదు జితేష్ శర్మకే ప్లేయింగ్ లెవెన్లో చోటు దక్కచ్చేమో అనిపించింది. ఆ తర్వాత స్క్వాడ్లోకి వస్తే jasprit bumrah, Arshdeep Singh, Varun Chakravarthy, Kuldeep Yadav, Sanju Samson wicket keeper, Harshit Rana, Rinku Singh, ఇలా ఈ ఫిఫ్టీన్ మెంబర్స్ స్క్వాడ్ అనౌన్స్మెంట్ జరిగింది. ఈ స్క్వాడ్ని పరిశీలిస్తే బాస్, సెలక్షన్ కమిటీ తీసుకున్న ఐదు షాకింగ్ నిర్ణయాలేంటో మీకు అర్థమవుతుంది బాస్. అందులో ఫస్ట్ వన్ శుభ్మన్ గిల్కి వైస్ క్యాప్టెన్సీ ఇవ్వడం. నిన్నటి వరకు గిల్కి asia cup స్క్వాడ్లోనే చోటు లేదు అన్న ప్రచారం జరిగింది. అలాంటిది ఆల్ ఆఫ్ సడన్ గిల్ స్క్వాడ్లోకి రావడమే కాదు బాస్, ఏకంగా టీంకి వైస్ కెప్టెన్ అయిపోయాడు. ఇది చాలామందిని షాక్కి గురిచేసింది. ఇక తనెలాగూ వైస్ కెప్టెన్ కాబట్టి ఖచ్చితంగా ప్లేయింగ్ లెవెన్లో ఉంటాడు. ఇక నెక్స్ట్ వన్ యశస్వి జైస్వాల్కి మొండి చేయి చూపించడం. టీ ట్వంటీలో జైస్వాల్ స్ట్రైక్ రేట్ గిల్ కన్నా బాగుంటుంది. మొన్న ఐపీఎల్లో కూడా బ్యాట్తో సత్తా చాటాడు. అయినా గిల్కి అవకాశం ఇచ్చారు, కానీ జైస్వాల్కి మాత్రం మొండి చేయి చూపించారు. ఈ నిర్ణయం కూడా షాక్కి గురిచేసింది. ఇక థర్డ్ వన్ mohammad siraj. ఎవరైతే ఇంగ్లాండ్తో సిరీస్లో ప్రాణం పెట్టేసి ఆడాడో తనకి asia cup స్క్వాడ్లో స్థానమే దక్కలేదు. ఇది కూడా చాలామందిని ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక fourth shocking decision Washington Sundar. Washington సుందర్కి కూడా మొండి చెయ్యి చూపించడం. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కిర్రాక్ బ్యాటింగ్తో కిర్రాక్ బౌలింగ్తో సత్తా చాటినా కూడా స్క్వాడ్లో స్థానం దక్కలేదు. షాకింగ్ విషయం ఏంటంటే బాస్, Asia Cup twenty twenty ఫైవ్లో ఆడే team india స్క్వాడ్లో అసలు ఆ స్పిన్నరే లేకపోవడం. నెక్స్ట్ ఫిఫ్త్ షాకింగ్ డిసిషన్ ఏంటంటే rinku singh సెలక్షన్ బాస్. గత సంవత్సర కాలంగా అసలు ఫామ్లో లేని rinku singh కి స్క్వాడ్లో ఎలా చోటు కల్పించారు అన్నది వారికే తెలియాలి. ఇది నిజంగా షాకింగే. ఎందుకంటే ప్రస్తుతం rinku singh ఏ విధంగా వాషింగ్టన్ సుందర్ కంటే బెటర్ ప్లేయర్ అన్నది నాకైతే అర్థం కావట్లేదు బాస్. ఓ పర్ఫెక్ట్ ఆల్రౌండర్ని కాదని rinku singh కి స్థానం కల్పించడం నిజంగా బిగ్ బ్లండర్ అనిపించింది. ఇక వీటన్నింటికంటే పెద్ద అతి పెద్ద షాకింగ్ విషయం ఏంటంటే shreyas iyer కనీసం సెలక్షన్ లిస్ట్లో కూడా లేకపోవడం. తన గురించి అసలు మాట్లాడను కూడా మాట్లాడలేరు. తనొక అద్భుతమైన కాదు, అత్యద్భుతమైన మిడిల్ ఆర్డర్ బ్యాటర్. ఐపీఎల్లో బీభత్సంగా బ్యాటింగ్ చేశాడు. తన కెప్టెన్సీతో టీంని ఫైనల్కి చేర్చాడు. అలాంటి స్ట్రాంగెస్ట్ ప్లేయర్కి స్క్వాడ్లో స్థానం దక్కకపోవడం నిజంగా హాస్యాస్పదమే. ఇవే boss Asia Cup team India squad అనౌన్స్మెంట్లో షాక్కి గురి చేసిన అంశాలు. వీటన్నింటిపై మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేయండి బాస్. ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్సే thank you, thank you boss.